Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్ చిన్న పునుకులండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పైకి గుల్లగా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రెసిపీకి సంబంధించిన లింక్ అనేది రిలేటెడ్ వీడియోలో ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అనిపిస్తాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తానండి. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటే ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చుతుందండి. డైలీ ఇడ్లీ పిండి, దోశ పిండి రుబ్బుకుని టిఫిన్ ప్రిపేర్ చేసుకునే కన్నా ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్తో ఒక అరకప్పు సగ్గు బియ్యంతో, కప్పు పొడి బియ్యం పిండితో ఈ పునుకులు అనేవి చేసి చూడండి. పైకి గుల్లగా, పైకి సాఫ్ట్గా, లోపల గుల్లగా చాలా టేస్టీగా వస్తాయండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.